మచిలీపట్నంలో ఏదైతే పేర్ని నాని గారి మీద ఇంటి దగ్గరికి వెళ్ళి జన సైనికులందరూ కలిసి ఒక ధర్నా చేశారు. ఎందుకంటే అతని ఇష్టానుసారంగా మొన్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జిల్లా అధ్యక్షుడు పదవి ఇచ్చాడని చెప్పి ఆ మోజులో తిరిగి పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు విమర్శించింది. దాని మీద నిన్న వెళ్ళి జన సైనికులంతా ధర్నా చేసిన పిదప వెంకటరామయ్య నాని నిన్న ఒక ప్రెస్ మీట్ ఇవ్వటం, అతనంట హెచ్చరిస్తున్నాడంట పవన్ కళ్యాణ్ని, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, నువ్వు హెచ్చరిస్తావేంటి, నువ్వు మూడు సార్లు శాసనసభ్యుడయ్యావు, ఏం వరకు పెట్టావు ఈ మచిలీపట్నానికి, నువ్వు హెచ్చరిస్తావా? నిన్ను కొట్ట కొడతానికి పంపించారా? గుడివాడలో రాళ్ళు వేశారా? గుడివాడలో ఒక అమ్మాయి చెప్పు తీసుకుని ఎమ్మట పడింది. ఎమ్మట పడితే నువ్వు పారిపోయి ఒక ఇంట్లో దాక్కున్నావు, ఒక అపార్ట్మెంట్ లో రెండు గంటల సేపు నువ్వు దాక్కుంటే పోలీసు వాళ్ళు నిన్ను దాసి తీసుకొచ్చి వదిలారు. అది మర్చిపోయి కారు మీద రాళ్ళు వేయించాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు పిలిచి నాని గారి మీద ఒకసారి ఏదైనా చేయండి, నాని మీద చేయండి అంటే నువ్వు ఆ మాట అనమాక, బందరు ఉండవురా బాబు, ఎందుకంటే రాష్ట్రం అంతా వచ్చి బందరు మీద పడిపోతే మా ఇల్లు కూడా కూలిపోతాయి నీతో పాటు. ఏమనుకుంటున్నావు పవన్ కళ్యాణ్ అంటే? మచిలీపట్నంలో వచ్చి ఒక సభ పెట్టి పది సంవత్సరాలు నిరంతరంగా పోరాడాను, ఈసారి నాకు ఓటమి నాకు ఓటమి లేకుండా గెలుపుని ఉండంటే సెవెన్ పర్సెంట్ ఓట్ రికార్డ్ ఇచ్చింది రాష్ట్రం పవన్ కళ్యాణ్ కి, జనసేన పార్టీకి. ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లకి ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు సాధించుకున్న ఘనత పవన్ కళ్యాణ్ గారిది. రెండు పార్లమెంట్కి రెండు పార్లమెంటు గెలుచుకున్నాం, నీకు తెలుసు కదా, నువ్వు నీకు నీకు బాగా తెలుసు. అదే నువ్వు కానీ మనం నుంచుంటే ఇదే రవీంద్ర మీద లక్షోట్ల మెజార్టీతో నువ్వు ఓడిపోయాడు నిన్న మొన్న పేర్ని నాని. ఆ సంగతి తెలిసే నీ కొడుకు ఇచ్చావు. రెండు, నువ్వు సిద్ధాంతాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నీకు సిద్ధాంతాల గురించి నువ్వు నువ్వు నీ పార్టీ మాట్లాడతావా? ఎక్కడైనా మెడికల్ కాలేజీ పెట్టించావట, మెడికల్ కాలేజ్ ఎక్కడ పెడతారయ్యా? ఎక్కడైనా మెడికల్ కాలేజ్ అనేది హాస్పిటల్ పక్కన పెడతారు, సిద్ధాంతం ప్రకారం పెట్టిందంటే అది. నువ్వేం చేసావు? నీ అనుచరులతో కరకరారు ఆ చుట్టుపక్కల వందలాది ఎకరాల భూములు కొనుక్కుని నీ భూములు విలువలు పెంచడం కోసం మెడికల్ కాలేజీని మరి హాస్పిటల్కి దూరంగా పెట్టి విద్యార్థులందరికీ ఇబ్బంది పెడుతున్నావు. నువ్వు చేసేవన్నీ తప్పుడు పనులే, మళ్ళీ తప్పుడు ఆలోచనలు. అన్నిటికంటే ముఖ్యం ఏంటి, తాగుబోతులా? జన సైనికులు అంటే నీకు తాగుబోతులా కనపడుతున్నారా? ఒక్కసారి ఆలోచించాయి. వైసీపీ నాయకులకే ఈ బందరపట్నంలో కానీ చుట్టుపక్కల కానీ బ్రాందీ షాపులు, వైన్ షాపులు, బార్లు ఉన్నాయి, అంతేకాని జన సైనికులకి ఎవరికి లేవు. రెండు, అసలు చాలా ముఖ్యమైన విషయం, నువ్వు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావు, నువ్వేదో మీ అబ్బాయికి ఏదో నాంది పలికాను అనుకుంటున్నావు. అసలు పేర్ని కృష్ణమూర్తి గారి లెగసీ అనేది పూర్తిగా భూస్థాపితం చేసావు నాని. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేయడం వల్ల అసలు పేర్ని కృష్ణమూర్తి గారి లెగసీ ఆ కుటుంబానికి ఉన్న మంచి గుడ్ will అంతా పాడు చేసావు. ఇవాళే కాదు, ఒక ఇరవై సంవత్సరాల వరకు కూడా పేర్ని కృష్ణమూర్తి గారి కుటుంబానికి ఓటేసి ఆశీర్వదించే పరిస్థితి బందర్లో కానీ ఈ కృష్ణా జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేదని చాలా చేస్తున్నా. అన్నిటికంటే ముఖ్యం, నువ్వు పెద్ద నాయకుడిగా చెప్తున్నావు, ఒకసారి ఆలోచించాయి. రెండున్నర సంవత్సరాలు మంత్రి చేసిన నువ్వే అంత ఎగురుతున్నావు. గతంలో రవీంద్ర నీకంటే పది సంవత్సరాలు చిన్నవాడు రవీంద్ర. గతంలో రవీంద్ర ఐదు సంవత్సరాలు కంటిన్యూస్ గా మంత్రి చేశాడు. మళ్ళీ మొన్న కూటమిలో ఈ పవన్ కళ్యాణ్ వేవ్లో మళ్ళీ రవీంద్ర గెలిచి మళ్ళీ మంత్రి అయ్యాడు, మళ్ళీ ఐదు సంవత్సరాలు చేశాడు. అంటే ఈ నియోజకవర్గంలో పది సంవత్సరాలు దాదాపు పది సంవత్సరాలు మంత్రి పదవి చేసే పరిస్థితి రవీంద్రకు ఉంది. నువ్వు ఆఫ్టర్ ఆల్ జగన్ నమ్ముకుని నువ్వు జగన్ చెప్పిన మాటలని పవన్ కళ్యాణ్ని కులాన్ని తిట్టి నువ్వు చేసింది ఏంటి? నువ్వు మా పీకిన రెండున్నర సంవత్సరాలు. అన్నిటికంటే ముఖ్యం, బ్యాప్టిజం తీసుకున్నారని పవన్ కళ్యాణ్ గారిని ఫోన్ చేసి చెప్పారా? మాట్లాడితే రెండు సార్లు బ్యాప్టిజం తీసుకున్న అన్న పవన్ కళ్యాణ్ ఇతనే కదా అని చెప్పి సర్కాస్టిక్ గా మాట్లాడుతున్నావు. నువ్వు ఆ సర్కాస్టిక్ అవన్నీ మానేసేసుకో. ఏంటో వ్యంగ్యంగా మాట్లాడతాం, నీ వెనకాల వాళ్ళు ఏళ్ళు వేయటం. నీకు చెప్పారా బ్యాప్టిజం తీసుకున్నారని చెప్పి? నువ్వు హిందువు అన్నావు, నువ్వు హిందూ హిందూ అన్నావు. ఏ నువ్వు ఏ విధంగా హిందూ అని చెప్తున్నావు? నువ్వు నువ్వు చెప్పు ముందు, నువ్వు అసలు ఏ విధంగా హిందూ అని చెప్తున్నావు? నేను నేను పుట్టుకతో హిందూ, పవన్ కళ్యాణ్ హిందూ అని చెప్పగలుగుతాడా? హిందూ హిందూ కాబట్టే దీక్ష చేస్తున్నాడు. అసలు ఇంకోటయ్యా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు దీక్ష అంటున్నారు. ఆ దీక్ష బట్టలు ఇప్పేసి గదిలోకి వెళ్ళి డాన్సులు వేశారన్నావు. నువ్వు గదిలో ఉన్నావా పేర్నాని? నువ్వు గదిలో ఉండి చూసావా డాన్సులు వేసి? డాన్స్ వేసి చూపిస్తున్నాడు అన్నావు. నువ్వు లోపల చూసావేంటి? బ్యాప్టిజం నువ్వు ఇచ్చావా? నువ్వు డాన్స్ వేస్తే నువ్వు గదిలోకి వెళ్ళి డాన్స్ వేస్తుంటే నువ్వు చూసావా? ఏం మాట్లాడుతున్నావు? హుందా నీ హుందాతనం నువ్వే పాటు చేసుకుంటున్నావు. ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఆపేసాయి. పవన్ కళ్యాణ్ పిలిస్తే అంట ధర్నా చేయడానికి వచ్చారంట. పవన్ కళ్యాణ్ పిలిస్తే యావత్ దేశం కదిలింది. ఒక ప్రధానమంత్రి లాంటి వాళ్ళే షాక్ అయ్యారు ఆయన విక్టరీ చూసి. సెవెన్ పర్సెంట్ విక్టరీ వరల్డ్ లో ఎవరిదన్నా ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్, భారతదేశం ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీదే. ఇంక ఏ పార్టీకి కూడా ఇంతవరకు సెవెన్ పర్సెంట్ విక్టరీ ఏ ఎక్కడ పబ్లిక్ ఇవ్వాల. అది పిలుపు అంటే పవన్ కళ్యాణ్ గారిది. పవన్ కళ్యాణ్ గారిని పిలిచి గెలిచి పిలిచారు. ఆయన పిలిస్తే అందరూ వలకాడైపోతున్నారు, రాష్ట్రం అంతా వచ్చేప్పుడు పడుతుంది. చాలా బాధగా ఉంది. చాలా ఊర్లు వెళ్తున్నాం, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి మ్యారేజ్కి వెళ్ళి అటెండ్ అవుతుంటే బందరు అనగానే చాలా హేళనగా చూస్తున్నారు. ఆ ఉన్నాడయ్యా, ఆ పిచ్చోడు ఉన్నాడా, ఎందుకు ఊరుకున్నారా అతను అంటున్నారు. అది నీ స్థాయి. ఏమిటి ఒక ఆడ మహిళ గుడివాడలో చెప్పు తీసి ఎమ్మటి పడింది. ఇంకా అంతకంటే నీకు సిగ్గు చేయటండి అయ్యా. ఒక్కసారి ఆలోచించి, నాకున్న నాలెడ్జ్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో most dirtiest politician, corrupted politician ఎవరు ఉన్నారంటే అది నువ్వే నాని, అది గుర్తుంచుకో చెప్తున్నాను. మెడికల్ కాలేజ్ అమ్మేస్తున్నాడు Chandrababu Naidu. Okay, medical college అమ్మేస్తున్నారు, కోర్టు అమ్మేస్తున్నారు, వందలాది కోట్లు సంపాదించావుగా, నువ్వు కొనుక్కో, నువ్వు కొనుక్కుని కొనుక్కో, నువ్వు కొనుక్కో. అలా అమ్మేస్తే నువ్వు కూడా ఒకసారి వెళ్ళు, నువ్వు కూడా కొనుక్కో, తప్పే ఉంది. నువ్వు ఎక్కువ డబ్బులు, నువ్వు బోల్డ్ డబ్బు సంపాదించావు కదా. ఈ జిల్లాలో నువ్వు సంపాదించినంత డబ్బు ఏ ఎమ్మెల్యే సంపాదించాలా, ఏ మినిస్టర్ సంపాదించాలా? నువ్వు కొనుక్కో. అలాంటి వాటికి నువ్వు అలా నిజంగా అమ్మకం జరిగితే ఆ రోజు నువ్వు ప్రొటెస్ట్కి వెళ్ళు. ఏం నువ్వు ప్రశ్నించేది? ప్రశ్నిస్తానే ఉంటావా? నువ్వు చేసిన తప్పులు నువ్వు ప్రశ్నేసుకో. ఇంకోటి, మీ నీ కడుపును పుట్టినందుకు పాప పేరుని కిట్టు అతను పొలిటికల్ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. అసలు మొన్న ఎలక్షన్ లో నీకు జగన్మోహన్ రెడ్డికి ఎంత అహంభావయ్యా? రెండు లక్షల ఓట్లు ఉండే ఈ నియోజక ఒక చిన్న పిల్ల, పెళ్లి కాని చిన్న ఇరవై ఆరు సంవత్సరాల కుర్రోడికి ఈ నియోజకవర్గాన్ని ఇస్తారా మీరు? ఏమనుకుంటున్నారు బందర్ ప్రజలంటే? ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీరు ఏ మీరు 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 నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఈ ప్రజలంతా ఓట్లు వేస్తారనుకుంటున్నావు నీకు నీ కొడుకు? ఏమనుకుంటున్నారు? అంత అహంభావం పనిచేయదు నీకు నాని, నీకు కానీ మరి జగన్మోహన్ రెడ్డి కానీ. అసలు పూర్తిగా లడ్డు, తిరుపతి లడ్డు మహా పవిత్రంగా భావించే ఈ ప్రపంచం అంతా భావించే తిరుపతి లడ్డు, ఈవెన్ సాక్షాత్తు ఓవైసీ గారు, ఓవైసీ ఎంపీ గారు కూడా చాలా తప్పు జరిగింది లడ్డు విషయంలో, కంటామినేట్ చేయకూడదు, అది ఒక బీఫ్ ఫ్యాట్ కానీ ఒక యానిమల్ ఫ్యాట్ అలాంటి పవిత్రమైన ప్రసాదాల్లో కలపకూడదని చెప్పి సాక్షాత్తు ఓవైసీ ఎన్నో కామెంట్ చేసే ఓవైసీ కూడా మొన్న అంటం జరిగింది. పూర్తి కంటామినేట్ జరిగింది. నువ్వు నిజమైన నువ్వు నీతి మాటలు చెప్తున్నావుగా, నిజమైన నీతివంతుడు అయితే నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్కి ఇచ్చాం, ఆ కాంట్రాక్టర్ మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి, అరెస్ట్ చేయండి అని ఎందుకు అనలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఏం చెప్తున్నాడు? ఒక మిడిల్ మ్యాన్ కి ఇచ్చాం మేము అంటున్నారు. ఇన్ని ఇన్ని కోట్ల రూపాయల టెండర్ని ఒక గవర్నమెంట్ మిడిల్ మ్యాన్ కి ఇస్తుందా? ఏం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? అతను చేసిన బాధ్యత వహించింది ముఖ్యమంత్రి బాధ్యతనా? మిడిల్ మ్యాన్ కి ఇవ్వచ్చు అసలు అంత పెద్ద అంత అంత అన్ని కోట్ల మీద టెండర్ మిడిల్ మ్యాన్ కి ఇచ్చి కోట్ల ఇవ్వచ్చా టెండర్?
ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఈ లడ్డు కంటామినేషన్ లో జగన్మోహన్ రెడ్డి పాత్ర, మాకు ఇంకో డౌట్ ఏమొస్తుందంటే ఎంతో అంత నీ పాత్ర కూడా ఉందనిపిస్తుంది పేర్ని నాని అని చెప్తున్నాం. అలా చేసుకుంటూ ఇంకెప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే ఒక ప్రోటోకాల్ ఏమి ఉండక్కర్లా. ప్రతి జన సైనికుడు ఒక నాయకుడు అవుతాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మీదకే ఈ రోజున ప్రతి నియోజకవర్గంలో యాభై వేలు పైచిలుక మెజారిటీలు వచ్చినాయి. అదే కానీ నువ్వు నుంచుంటే లక్ష ఓట్లతో రవీంద్ర మీద ఓడిపోయాడు. రవీంద్ర మీద ఖచ్చితంగా లక్ష ఓట్లతో ఓడిపోయాడు. అది కనిపెట్టే నీ కొడుకు ఇచ్చావు, అవునా కాదా? నువ్వు ఆలోచన చేసుకో, ఒకసారి పునరాలోచన చేసుకో. నువ్వు అనుకుంటున్నావేమో ప్రతి వైసీపీ నాయకుడు కూడా మా కాంటాక్ట్ లో ఉన్న నాయకులు, మా మా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ, ఇతను నా పిచ్చ మాటలు మాటలేదు, మాకు భయం వేస్తుంది, మమ్మల్ని ఎక్కడ కొడతారు అని చెప్పి వాళ్ళు భయ భయభ్రాంతులు అయిపోతున్నారు మీ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ. నీకు తెలియట్లా విషయం. నువ్వు పిచ్చి మాటలు ఆపేసేయి. జన సైనికులు ఆవేశ ఆవేశాన్ని నువ్వు ఆపలేవు, చాలా ఇబ్బంది పడతావు రాబోయే రోజుల్లో. నువ్వు కానీ ఇంకోసారి పవన్ కళ్యాణ్ గురించి ఇలాంటి విమర్శలు చేసే మటుకు ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే చాలా దూర దూరాలు వెళ్తాయి, నువ్వే ఇబ్బంది పడతావు. ముందు నీ కొడుక్కి పెళ్లి చేసుకో. ఏదో మీరేదో ఎమ్మెల్యే అవుతే కానీ పెళ్లి చేయనని చెప్పి ఏదో ఏమన్నా అనుకుంటున్నారేమో. అతను ఈ జీవితంలో నువ్వు వాగిన వాగుడికి, పేర్ని నాని నువ్వు వాగిన వాగుడికి నీ కొడుకు పెళ్లి సంబంధాలు వచ్చే పరిస్థితి కూడా కనపడతల్లా. అది పరిస్థితి. నువ్వు చాలా తిరుగుతున్నావంట, ఎక్కడా కూడా ముందుకు రాట్లా. ఎందుకంటే రేపొద్దున పిల్లనిస్తే మన కూడా కొడతారేమో అని చెప్పి ఒక టాక్ కూడా నడుస్తుందని తెలిసింది. ఆలోచించుకో. నీ కొడుకు కూడా నీకు నీ కొడుకు పిల్లవడానికి కూడా రావట్లేదంటే నువ్వు మూడు సార్లు శాసనసభ్యుడు అయ్యండి, ఒక రెండున్నర సంవత్సరాలు మంత్రి చేసి ఉపయోగం ఏంటి? నీ పెచ్చవాగుడే నిన్ను నిన్ను భూస్థాపితం చేసింది, నీ కొడుకు రాజకీయ భవిష్యత్తును భూస్థాపితం చేసిందని చాలా చేస్తుంది.